హాయ్ అండి, ఈరోజు మేమంతా నైబర్స్ అందరం కలిసి ఇక్కడ వినాయకుడి పందిరి దగ్గరికి అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. సో దానికోసం నేను ఇప్పుడైతే ప్రసాదం చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రసాదం అనుకుని చేసుకుంటున్నాను అనమాట. నేను ఈ రోజు అయితే కుడుములు చేస్తున్నాను. ఓన్లీ లలిత రవ్వని యూజ్ చేసి నేను ఈ రోజు కుడుములు అయితే చేస్తున్నాను అనమాట. సో దానికి నేను ఏ కొలతలతో చేస్తున్నానో ఏంటో ఇప్పుడు అంతా వివరంగా అయితే చూసేద్దాం. ముందు లలిత రవ్వని అయితే కొలుచుకోవాలి కొలుచుకుందాం అండి. ఒక ప్యాకెట్ ఫుల్గా చేస్తున్నాను నేను. అసలు ఈ ప్యాకెట్ నాకు ఎన్ని గ్లాసులు వస్తుందో ఏంటో కూడా ఫస్ట్ కొలుచుకోవాలన్నమాట. కొలుచుకుంటే మనం ఈ కొలత ప్రకారం చేసుకుంటానండి ఎప్పుడు ఒకటే తీరుగా వస్తుంది అనమాట. ఏ వంటకమైనా సరే మనకి కొలతలు తెలిసిన వంటకాల వరకు మాత్రం నేను కొలతలే యూజ్ చేస్తాను. వచ్చేంత అసలు చెయ్యనండి, నాకు ఎందుకో కుదరదు అలాగా. సో ఇప్పుడైతే నేను దీన్ని కొలుచుకుంటున్నాను అనమాట. రవ్వని ఇలా ఒక ప్లేట్ తీసుకుంటున్నాను. నేను ఈ లోటాతో కొలుస్తున్నానండి. నాకు ఈ రవ్వ ఎన్ని లోటాలు వచ్చినాయో దాన్ని బట్టి నేను వాటర్ కొలత అనేది వేసుకుంటాను. వన్ వన్ బై ఫోర్త్ కన్నా కొద్దిగా ఎక్కువ వచ్చింది అనమాట. సో నేను ఇప్పుడు దీనికి మీకు వాటర్ కొలత అనేది చెప్తాను. దానికోసం మనం ముందుగా కుక్కర్ని పెట్టుకుందామండి. కుక్కర్ అయితే మనకు అడుగు మందంగా ఉంటుంది కదా, కింద త్వరగా మాడు కట్టకుండా ఉంటుంది అనమాట. ఓకేనా? మన ఉప్మా కన్నా కూడా కొంచెం ఎక్కువ వాటర్ కొలత వేసుకోవాలండి దీనికి. ఇప్పుడు నేను కుక్కర్ని పెట్టుకున్నానండి. ఈ లోటాతో నాకు ఒకటి పావు అంటే వన్ వన్ బై ఫోర్ కన్నా కొద్దిగా ఎక్కువ వచ్చింది అనమాట రవ్వ. సో దీంతో నేను మూడు లోటాల వాటర్ వేసి కొద్దిగా ఎక్స్ట్రా వేస్తాను అనమాట. అంటే త్రీ వన్ బై ఫోర్త్ వేస్తాను అనుకోండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ కుడుములు అనేది కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది అనమాట. మీరు ఉప్మాలాగా పొడి పొడిగా ఒకటికి రెండు అంటే ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నారు అనుకోండి, కొంచెం పొడి పొడి ఆడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన కొలత అయితే మీకు మీరు ఎలా చేసుకున్నా కూడా మీకు చక్కగా కుడుము అలాగా ఉండలా ఉంటుంది అనమాట. చక్కగా గుండ్రంగా చక్కగా నీట్గా మనం చెప్పినట్టు కూడా వస్తుంది. టేస్ట్ కూడా బాగుంటుంది తినడానికి. ఎందుకంటే కుడుములు చల్లారిన తర్వాత తింటాం కదండి, కొంచెం హార్టన్ అయిపోతాయి. మనం ఏంటంటే వన్ గ్లాస్ రవ్వకి టూ గ్లాస్ వాటర్ వేసుకుంటే, అదే నేను చెప్పినట్టుగా ఒక గ్లాస్ రవ్వకి రెండున్నర గ్లాసుల వాటర్ వేసుకున్నాం అనుకోండి, మనకి కుడుములు అనేది మెత్తగా వస్తాయి అనమాట. సో నేను ఇప్పుడు ఇక్కడ నాకు మొత్తం వన్ వన్ బై ఫోర్త్ వచ్చింది కాబట్టి త్రీ గ్లాసెస్ ఫుల్గా వేసేసి ఇంకొక one by fourth glass extra వేస్తున్నాను.
ఇప్పుడు నేను వాటర్ వేసుకున్నాను కదండి, స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఉప్పు వేసుకోండి, చప్పగా లేకుండా. మనం ఇక్కడ ఏది ఉప్పు చూడమండి, దేవుడికి తీసుకెళ్తాం కాబట్టి ఒక one and half teaspoon వరకు ఉప్పు వేసేస్తున్నాను. నేను దీనికోసం ముందుగానే ఈ శనగపప్పు అనేది నానబెట్టుకుని పెట్టుకున్నానండి. ఇలా ఈ వాటర్లోనే కొద్దిగా బెల్లం కూడా వేసుకుందామండి. టేస్ట్ బాగుంటుంది అనమాట, చప్పగా లేకుండా చక్కగా టేస్ట్ బాగుంటుంది తినడానికి కూడా, కొంచెం లైట్గా స్వీట్ స్వీట్గా. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ శనగపప్పు ఉంటుంది కదా, ఇది ఇందులో వేసేసుకోండి. ఈ శనగపప్పు ఈ వాటర్లో ఒక రెండు నిమిషాలు మరిగించుకుందాం. అప్పుడు మనకు ఉడుకుతుంది అనమాట, శనగపప్పు గట్టిగా లేకుండా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు ఈ శనగపప్పుని ఈ వాటర్లో ఉడికించుకుందాము. మనకి శనగపప్పు ఉడికిందండి. ఉడికిన తర్వాత ఈ వరి రవ్వ మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఈ రవ్వనైతే వేసేసుకుందాం. ఈ రవ్వ వేయగానే ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో కన్నా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాక నేను ముందుగానే కొబ్బరిని మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో నేను హాఫ్, ఇది ఫుల్ కొబ్బరి అండి, ఫుల్ ఒక్క కొబ్బరికాయ అంతా మిక్సీ చేసుకున్నాను. ఇంత పట్టదు మనం తీసుకునే క్వాంటిటీకి. ఇందులో ఒక హాఫ్ క్వాంటిటీ అయితే ఇందులో వేసుకుంటున్నాను అనమాట. ఈ రవ్వ ఉడికే వరకు ఉడికించేసుకోండి. మగ్గిపోయిందండి. మనం ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కాసేపు చల్లారనిద్దామండి. కొంచెం మనకి మన చెయ్యి కాచేంత వేడి వచ్చే వరకు దీన్ని చల్లారనివ్వాలి. అప్పుడు మనం కుడుములు చూడదాం. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత నెయ్యి తీసుకొని నెయ్యి చేతికి ఇలా అప్లై చేసుకోవాలి. అప్పుడు మనకి ఉండ చుట్టుకోవడానికి బాగుంటుంది, చేతి కట్టుకోకుండా. నేను అక్కడ పంచడానికి తీసుకెళ్తాను కాబట్టి ఇలా చిన్న చిన్న ఉండల కింద చుట్టుకుంటున్నాను అన్నమాట.
ఇలా అన్ని చుట్టేసుకున్నాను కదండి. ఇలా ఒక బాక్స్ లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట పందిరి దగ్గరికి తీసుకెళ్ళడానికి. ఇవన్నీ ఇందులో చదివేసుకొని నేను వెళ్ళి రెడీ అయ్యి వచ్చేస్తాను అనమాట.
పశువు గణపతి దగ్గర శ్రీ లక్ష్మీనారాయణ భీర్మ మహేశ్వర భీర్మ వాణి హిందగర్భ భీర్మ శశివృందర భీర్మ రంగదేవ శిష్ట భీర్మ శ్రీ సీతారామ భీర్మ సర్వే.
ఇలా అయితే మేము అందరికన్నా ముందే పందిరి దగ్గరికి వెళ్ళిపోయామండి. వెళ్ళిన తర్వాత అక్కడ పూలమాలలు అవి కట్టి స్వామివారికి అది అలంకరించిన తర్వాత పూజ చేయించుకున్న వాళ్ళంతా వచ్చారనమాట. సో వాళ్ళకి పూజ అంతా చేసిన తర్వాత మేము తీసుకెళ్లిన నైవేద్యాలన్నీ కూడా స్వామివారికి నివేదించి అక్కడే అందరికీ పంచి అప్పుడు మేము ఇంటికి వచ్చామన్నమాట. ఇదండి మా వ్లాగ్. ఎలా అనిపించింది? మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి మన వీడియోస్కి ఒక్క లైక్. మీ అందరికీ కూడా ఆ గణేషుని ఆశీర్వాదాలు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.